సో ఫ్రెండ్స్, నేను ఈరోజు మా చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇక్కడ తమలపాకు చెట్టుని చూస్తే మీకైతే ఆశ్చర్యం వేస్తుంది. నాకులానే మా పిన్ని వాళ్ళు కూడా చూసి ఆశ్చర్యపోతున్నారు. ఎట్లుందే చెట్లు?
చాలా బాగున్నాయి.
ఇక్కడ మా చెల్లి మా పిన్ని ఈ చెట్టుని చూసి వాళ్ళు కూడా ఆశ్చర్యపోయి ఒక్కొక్క తమలపాకు చూడండి ఎంత పెద్దగా వచ్చిందో.
ఇగో ఇక్కడ ఉంది ఏరు.
చూడు ఏరు అదిలా వస్తాయి. పార్వతి అసలు ఎంత ఆకులో చూసావని
అమ్మ పోయేటప్పుడు ఎందుకు ఇప్పుడు అదే అంటున్నాను, మనం తీసుకెళ్దామే.
గుర్తుపెట్టుకొని తీసుకుని వెళ్దాం. పార్వతి ఇటు వచ్చి చెప్పు, చెట్టు ఇట్లా ఉండేసరికి నీకేమనిపించింది?
అమ్మ
ఇట్లా అసలు చూడు, ఆకులు చూడు ఒకసారి, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడండి ఎంత పెద్ద పెద్ద ఆకులు ఒక్కసారి చూడు.
చూద్దామా? అసలు ఇక్కడ ఏంటి, అక్కడ చూడవే, అక్కడ చూడు ఇంకా పెద్దగా ఉంది
అసలు తమలపాకు చెట్టు అంటే ఎవరు నమ్ముతారా వనం లాగుంటే?
కదా.
మరి నేను అదే చెప్పేది, ఇంత పెద్ద చెట్టు వచ్చింది అసలు ఎంత బాగుందో అసలు. మా చెల్లి వాళ్ళకి కూడా వీళ్ళకి బాగా ఇంట్రెస్ట్ అండి మొక్కలంటే, చక్కగా పెంచారు అరటి మొక్కలు.
అమ్మ ఇవాళేమో శుక్రవారం కదే, రేపు ఆంజనేయ స్వామికి ఇస్తే అయిపోతుంది 108 ఆకు.
పోయండి మంచిగా. పూల చెట్టు చూసారా ఇన్ని పూల చెట్లు, అసలు ఇంత పెద్ద గరుడ గరుడ అమ్మ పిన్ని, ఇదేం చెట్టు పిన్ని?
ఏదే
ఇది గరుడ
నందివర్ధమా?
బిళ్ళగన్నేరు, బిళ్ళగన్నేరు చెప్పాలి నేను అందుకోసం.
ఏదో ఒక నేరని చెప్పి
బిళ్ళగన్నేరు చెట్టు చూసారండి ఎంత పెద్దగా అయిందో.
అదే ఉసిరి చెట్టే.
నేనే మామిడి చెట్టు, తర్వాత ఉసిరి చెట్టు, ఆహా ఒక అడవిలో ఉన్నట్టే ఉంది చూడు చెట్టు.
ఇగో ఇదే మారేడు చెట్టు కింద.
దా నువ్వురా ఇట్రా మందార చెట్టు దగ్గరికి రా.
నేనా?
మా చెల్లి ద్రాక్ష మొక్క కూడా ఉంది చెప్పు మంచిగా.
ఓయమ్మ ఓయమ్మ, నాకు ఈ ద్రాక్ష పైకి వెళ్తాను.
ఇది చూడు ద్రాక్ష అనేది పైకి వెళ్తుంది. మన అగో మా పిన్ని మొక్కలు తీసింది, అంటే ఇంట్లో నాటుకోవాలి అనిపించేసింది.
అమ్మా కవర్లో పెట్టుకో.
గ్రీనరీని చూసేసరికి వీళ్ళకి కూడా మొక్కలు వేసుకోవాలనిపించేసింది, వెంటనే తీసుకున్నారు.
నిజంగా ఆమె చాలా తీసింది.
అని పిన్ని నాకు కూడా ఒకటి తీసించు పిన్ని,
అవి అనక్క కూడా
నాకు కూడా ఒకటి తీసించు పిన్ని, ముదురు మండది.
ముదురుదైతే నాటుకుంటానే అమ్మా.
ఓ ఇట్రావే పార్వతి. ఫ్రెండ్స్ మా వాళ్ళ ఇంట్లో, చెల్లి వాళ్ళ ఇంట్లో అరటి గెల కూడా వేసింది. పండ్లు వచ్చినాయి, పళ్ళు మొత్తం కోసారు. అరటి పువ్వును కూడా చాలా మంది కూర కూడా చేసుకుంటారు, హెల్దీ ఫుడ్ అనమాట. అందరికీ రాదు కానీ చేసుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది.
నాకు
మా చెల్లి కాయను పట్టుకుంది, పండుకాయ అయితే కోసుకో అంటున్నా నేను.
ఉందే పండేనే.
పండు అయితే కోసుకోవే, కొయ్యి కొయ్యి నైవేద్యం పెట్టడానికి దీనికి. అయితే ఇది కూర అట్టే పండ తినేదా పిన్ని? కూర అట్టండి.
ఇంకేట పండిందా?
చూసారా బా, మన ఇంట్లో ఆర్గానిక్గా పండిన వెజిటబుల్ అంటే ఏదైనా భలే ఉంటుంది.
పండిందా? పండింది ఇది. ఏమో కదా నాకేమో. గట్టిగా ఉందా?
ఇట్లా పట్టుకోవేను అది మా పట్టుకొని ఇట్లా నుత్తగా.
గట్టిగా ఉంది. ఇదే ఉన్నాయి, ఇవి చాలా మంచిదే అమ్మా.
అవును, కానీ అందరికీ వండటం రాదు. అది వచ్చా?
నాకొచ్చు, మేము తింటాం.
పప్పు పోసి వండుతారు ఎట్లా?
ఆహా లేదు, కొంచెం ఎండు కొబ్బరిను.
పప్పు కూర
మా అమ్మ వాళ్ళు కూడా అదే చూస్తారే.
మా వాళ్ళు కూడా చేసుకుంటారటండి అరటి పువ్వు కూర.
మేము బాగా చేస్తాం అమ్మ, నేను గౌతమ్ కూడా చేస్తుంది.
మీరు అట్లా చేసి నాకు పంపిరాదండి వీడియోలు.
అదే అనుకుంటా అక్క, పంపిస్తా నేను.
ఇగో ఇది చూడు కనకాంబరం చూడు అసలు ఎంత బాగుందో చెట్టు చాలా బాగా వచ్చింది. ఇంత పెద్దగా రావు కనకాంబరాలు తొందరగా. చూసారండి కనకాంబరం చెట్లు కూడా బాగా వచ్చినాయి మా చెల్లి వాళ్ళ ఇంట్లో, మంచిగా పెట్టారు పూలకు, మందార పూలు.
ఈసారి నేను పంపిస్తాను.
బోర్లు అవన్నీ
అట్లా మీరు చేసినప్పుడు వీడియో తీస్తే వెరైటీ కూరలు మంచిగా వస్తాయి. మందార చెట్టు ఎక్కడికి వెళ్ళినా పూల చెట్లను చూస్తే నేనైతే వదిలిపెట్టట్లేదు. అంత చక్కటి పూలు చెట్లు అయితే పెద్ద పెద్ద చెట్లు. ఆహా, ఇక బావండి, బావిని అసలు వదిలిపెట్టే పనే లేదు.
అవే
చిన్న బావి అసలు. ఈ మెమరీస్ అన్నీ భలే ఉంటాయి అసలు.
కదా.
ఎన్నాళ్ళు అవుతుందో బావులు అంటే.
వీడియోలో
దా మా చెల్లి కూడా అసలు బాగా ఇష్టం అటు ఇట్లా చెబుతుంది నిజంగానే.
ఉన్నాయి, చాలా ఉన్నాయి.
అసలు మొన్న అక్కడ పరికిపల్లి చెట్టు తీసామ్మాయి లచ్చగూడెంలో.
చూసా పరగపళ్ళు అమ్మకు కూడా చెప్పారు, షేర్ చేస్తా అమ్మకు కూడా.
చూసారండి, అంతా కూడా మా చెల్లి వాళ్ళ వాతావరణం అంతా కూడా ఇట్లా గ్రీనరీగా ఉండి ఇంటి చుట్టూ పచ్చదనం అన్నమాట. ఈ పచ్చదనాన్ని మాకు కూడా ఈరోజైతే మేము కూడా ఆస్వాదించాము. అలాగనే చక్కగా ఇట్లా చూసి చాలా సంతోషించాము. ఇంక ఇది మరి ఇప్పుడు సమ్మర్లో కూడా ద్రాక్ష అయితే వస్తాయి అనుకుంటున్నాను నేను. ఇంటి ముందు మొత్తం కూడా ఇలా గ్రీనరీగా ఉంటుంది, రకరకాల మొక్కలతోటి నింపేశారు. మామిడికాయలు కూడా వస్తాయి కదా వీళ్ళకి ఎండాకాలం.
వస్తాయి వస్తాయి,
ఎంత పెద్ద చెట్టు అయిందో మామిడికాయ. పుల్లటి మామిడికాయలండి, చెట్టు మొత్తం కూడా పుల్లగా ఉంటాయి ఈ కాయలు.
పైకి పోయి తీసుకోవే.
తనకి కూడా తన లక్ష్మి అట, తనకి కూడా నచ్చి మంచిగా తమలపాకులు చూపిస్తుంది. ఎట్లున్నాయి లక్ష్మి?
బాగుండే సూపరే.
మంచిగా ఉన్నాయి. మీ ఊళ్ళో ఉన్నాయి ఇట్లా చూసావా?
అవి ఉండకాడ ఉండే మంచిగా ఉన్నాయి.
ఇగో ఒక్కొక్క ఆకు చూడు.
సరే అమ్మ ఇవి వేసుకోవడానికి మనకు వస్తాయి, భలే ఉన్నాయి. తాంబూలం వేసుకుంటారులే కానీ అసలు ఒరిజినల్ నాకైతే కాదు.